నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఎట్టకేలకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అయితే అరెస్ట్ చేశారని సమాచారం అందుతుంది. అయితే ఆయన్ని మరి ఇస్నాపూర్ దగ్గర ఈ సంగారెడ్డి ఏదైతే ఉందో ఆ జిల్లాలో అరెస్ట్ చేశారని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఆయన పైన పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. సో దీనిపై ఇందాకనే ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ప్రెస్ మీట్ పెట్టి మరి ఆయనకి 7 సంవత్సరాల వరకు శిక్ష పడుతుందని కూడా చెప్పారు. ఇప్పుడైతే అందరిలో ఉన్న డౌట్ ఏంటి అంటే, మరి ఆయన రేపు మొన్న పోటీ చేశాడు కాబట్టి ఆయన గెలిస్తే పరిస్థితి ఏంటి, ఆయన గెలుస్తాడా అసలు, ఆయన డీక్వాలిఫై చేస్తారా ఒకవేళ గెలిచినా కూడా, ఇట్లాంటి డౌట్స్ అయితే చాలా మందిలో వస్తున్నాయి సార్. సో ఈ అరెస్ట్ తర్వాత ఏం జరగబోతుందంటారు?
ఇది చాలా తీవ్రమైన నేరం అమ్మా. ఆయన ఒక పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు, తర్వాత ఒక పార్టీ తరపున, అధికార పార్టీ తరపున అభ్యర్థిగా పోటీ చేస్తూ ఆయనే ఎన్నికల నియమావళిని పాటించకుండా, ఎన్నికలు స్వేచ్ఛగా జరగకుండా ఆటంకం కలిగించడం అనేది చాలా పెద్ద నేరం. ప్రజాప్రాతినిధ్య చట్టం కింద కూడా ఆయన మీద కేసులు బుక్ చేశారు. అది కాకుండా ఇండియన్ పీనల్ కోడ్, భారత శిక్షా స్మృతి కూడా దాదాపు 10 సెక్షన్లో ఆయన మీద కేసులు బుక్ అయినాయి. ఇందాక ముఖేష్ కుమార్ మీనా గారు చెప్పినట్టు ఇది 7 సంవత్సరాలు గరిష్టంగా శిక్ష పడే అవకాశం ఉంది. తర్వాత ఈ ఒకవేళ కనుక ఈయన ఎన్నికైనా కూడా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆయన్ని డిస్క్వాలిఫై చేసే అధికారం కేంద్ర ఎన్నికల సంఘానికి ఉంది. ఒకవేళ కేంద్ర ఎన్నికల సంఘాన్ని యొక్క నిర్ణయాన్ని సవాల్ చేస్తూ ఏదైనా కోర్టుకు వెళ్ళినా కూడా ఆ కోర్టు కూడా డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంది. 1975లో ఇందిరాగాంధీ గారు కూడా ఇంత క్రైమ్ కూడా చేయలే. ఆమె ఆ ఎయిర్ ఫోర్స్కి చెందిన హెలికాప్టర్ని, విమానాల్ని ఎన్నికల నిర్వహణ, ఎన్నికల ప్రచారంలో దుర్వినియోగం చేసిందన్న అభియోగం మీద ఆమెని 6 సంవత్సరాల పాటు దీనిగా డిస్క్వాలిఫై చేశారు. తర్వాత అప్పుడు ఎన్నికను కూడా రద్దు చేశారు. తర్వాత 6 సంవత్సరాల పాటు ఎలక్షన్లో పోటీ చేయకుండా కూడా చేశారు. ఆ తర్వాత ఆమె దీని నుంచి తప్పించుకోవటానికి ఎమర్జెన్సీ ప్రకటించింది, అది వేరే విషయం. ఇప్పుడు మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి విషయానికి వస్తే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆ నేరం చేసిన తర్వాత కూడా ఆయన నియోజకవర్గంలో ఉన్నాడు, నియోజకవర్గంలో ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టాడు, సుద్దులు చెప్పాడు. తర్వాత ఎన్నికల్లో రేపు కౌంటింగ్ అవనివ్వండి మీ పరిస్థితి చెబుతామని ప్రతిపక్ష పార్టీలను బెదిరించాడు. తర్వాత ఆయన ఇతర కార్యక్రమాల్లోనూ తిరిగాడు. తర్వాత హౌస్ అరెస్ట్లో ఉండి ఆయన తప్పించుకోవటం అంటే పోలీసులు కుమ్మక్క అవ్వకుండా ఆయన తప్పించుకోలేడు కదా. హౌస్ అరెస్ట్లో ఉన్నప్పుడు హౌస్ అరెస్ట్లో ఉండి తీరాలి. ఇక బయట ఉంటారు పోలీసులు, ఇంటి ఆవరణలోనూ ఉంటారు. తర్వాత సెక్యూరిటీ గన్మెన్లు ఉంటారు. మరి గన్మెన్లు తప్పించుకున్న తర్వాత ఇప్పుడు హైదరాబాద్ వచ్చిన తర్వాత గన్మెన్లు మాత్రం ఉన్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఆయన ఆ ప్రాంతం నుంచి పారిపోయి రావాల్సిన అవసరం నాకు లేదని చెప్పాడు కదా. 15 సంవత్సరాల నుంచి నేను పరిపాలిస్తున్నాను ఈ ప్రాంతాన్నని. ఇలాంటి అక్రమం చేసిన తర్వాత పోలీసులు ఎప్పుడైతే అది నిన్న వీడియో బయటికి వచ్చిన తర్వాత మాత్రమే ఈ తీవ్రత తెలిసింది ప్రజలకి. అప్పుడు రాక ఇంత తీవ్రమైన నేరం చేశాడని కానీ అధికార గణాలు చెప్పలేదు, చీఫ్ సెక్రటరీ చెప్పలేదు, డీజీపీ చెప్పలేదు, ఎవరు కూడా చెప్పలేదు. బయటకు అసలు తెలియదు. ఆయన అంత నేరం చేసినప్పుడు అసలు ఆయన బయట ఎలా తిరగలుగుతాడు? వెంటనే హౌస్ అరెస్ట్ కాదు కదా అది, మామూలుగానే అరెస్ట్ చేయాలి. అప్పుడు ఇది బయటకు వచ్చిన తర్వాత తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh గారు దీన్ని ఈ వీడియో క్లిప్పింగ్తో పాటు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు, దీని మీద మీరు వెంటనే చర్య తీసుకోవాలని. నిన్న చేశారో లేదో రాత్రికి వాళ్ళు ఆదేశం ఇచ్చేశారు. కేంద్ర మనోజ్ కుమార్ ఆయన అక్కడి నుంచి ప్రిన్సిపల్ ఎలక్షన్ ఆఫీసరు, రాష్ట్ర ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గారికి అసలు ఈ Pinnelli Ramakrishna Reddy అనే ఆయన దాడి చేసిన వ్యక్తి ఆయనేనా, దాడి చేస్తే ఈయన మీద ఏమైనా కేసు బుక్ అయిందా, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందా, ఏ సెక్షన్లో పెట్టారు, తర్వాత ఇప్పటికన్నా పెట్టకపోతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఈయన్ని ఎక్యూజ్డ్గా పెట్టండి, వెంటనే అరెస్ట్ చేయండి, ఈ 22వ తారీఖు అంటే ఈరోజు సాయంత్రం 5 గంటల లోపల మీరు మాకు సంజాయిషి ఇవ్వండి ఈ సంఘటన మీద అనేటప్పటికి అప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి పోలీసులు పరిగెత్తుకొచ్చారు. ఆయన హైదరాబాద్లో ఉన్నట్టు వాళ్ళకి తెలుసు, లేకపోతే హైదరాబాద్ ఎందుకు వస్తారు, చెన్నై వెళ్ళలేదు కదా, బెంగళూరు వెళ్ళలేదు కదా అంటే వీళ్ళు వాళ్ళు ఫోన్లో టచ్లో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఆయన ఫోన్లు అన్నీ వదిలిపెట్టి, కంది అని బిహెచ్ఎల్ అవతల ఉంటుంది, అక్కడ ఫోన్లు వదిలిపెట్టేశాడు, గన్మ్యాన్లను వదిలిపెట్టేశాడు, తర్వాత డ్రైవర్ని వదిలిపెట్టేశాడు, కార్లు వదిలిపెట్టేశారు. తప్పించుకుని ఇస్నాపూర్లో ఒక కంపెనీ గెస్ట్ హౌస్కి వెళ్ళి తలదాచుకున్నారు. వాళ్ళకి తెలుసు, వెంటనే పోలీసులు ఫాలో అవుతున్నారు కదా. అప్పుడు పటాన్చెరు పోలీసులు హెల్ప్ అడిగారు, పటాన్చెరు పోలీసులు సహకరించాలి కదా. మరి ఇతర ప్రాంతం నుంచి వచ్చినప్పుడు ఈ భౌగోళిక పరిస్థితులు, ఈ రూట్లు అన్నీ వాళ్ళకి తెలియదు కదా, ఎక్కడ దాక్కున్నాడు అనేది. అప్పుడు వాళ్ళు ఫాలో అప్ చేసి, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ రిస్కు, ఇప్పుడు Macherla పోలీసులాగా వీళ్ళు మౌన సాక్షులాగా నుంచోరు, ఈ కేసును మాఫీ చేయటానికి లేకపోతే సర్దుబాటు చేయటానికి చూడరు. ఒకవేళ కనుక వీళ్ళు తప్పించుకుని పారిపోవటం కనుక ప్రయత్నిస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన పోలీసులు ఏం చేయలేకపోవచ్చు. కానీ తెలంగాణ పోలీసుల తీరు వేరేగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నక్సలైట్ ఇష్యూస్, తర్వాత హార్డ్ కోర్ క్రిమినల్స్ని వీళ్ళు కాల్చి చంపటం కూడా వీళ్ళకి పెద్ద విషయం కాదు. ఒక్కోసారి ముగ్గురు నలుగురిని కూడా చంపిన సంఘటనలు చూసాం. ఇక్కడ అమ్మాయిని వెటర్నరీ డాక్టర్ని పేరు ఏదో పేరు కూడా పెట్టారు కదా అప్పుడు, ఔటర్ రింగ్ రోడ్ దగ్గర రేప్ చేసిన కేసులో నలుగురిని చంపేశారు. తర్వాత వరంగల్లో మామ్నూరు ఎయిర్పోర్ట్ దగ్గర కూడా ఒక అమ్మాయిని మైనర్ని రేప్ చేసిన కేసులో ముగ్గురిని కాల్చి చంపేశారు. ఇట్లా పారిపోతున్నప్పుడు చూస్తా నుంచోరు వాళ్ళు ఫైర్ చేసైనా సరే అక్యూజ్ని పట్టుకునే ప్రయత్నం చేస్తారు. అట్లాంటి ప్రయత్నం కూడా ప్రమాదం ఉందని తెలిసే నేను అనుకోవటం, ఎప్పుడైతే తెలంగాణ పోలీసులు కూడా అక్కడికి వెళ్ళారో వీళ్ళు కూడా అక్కడి నుంచి అదే ఇంటి నుంచి అయితే దూకి పారిపోయి వెళ్ళిపోయారు Macherla లో. ఇక్కడ గెస్ట్ హౌస్ నుంచి దూకి పారిపోయే ప్రయత్నం చేయలే, ఎందుకంటే వచ్చిన వాళ్ళు తెలంగాణ పోలీసు కూడా ఉన్నారు కదా.
అవును.
అదే ఆంధ్ర పోలీసుతో అయితే ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు వెళ్ళిపోయారు సార్ మేము వెళ్ళేటప్పటికి పారిపోయారని చెప్తారు తప్ప పట్టుకునే ప్రయత్నం అయితే చేయరు. ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇంత స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వబట్టి స్టేట్ పోలీసులు డీజీపీ నుంచి కూడా ఆర్డర్స్ వెళ్ళబట్టి బయలుదేరి వచ్చారు. బయలుదేరి వచ్చినందుకు లక్కీగా పటాన్చెరు పోలీసులు కూడా సహకరించారు, అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈ అరెస్ట్ చేయటం అనేది అసలు ఇంత కేసుని అషప్ చేయటం, పైకి రాకుండా దాన్ని ఏమంటాము ఒక రాజీగా దాన్ని మాఫీ చేయడానికి ప్రయత్నిస్తాం అనేది చాలా తీవ్రమైన అంశం. దీనికి ఏ అధికారులు సహకరించారనేది బయటకు రావాల్సి ఉంది.
ఇంత ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని పెద్ద పెద్ద ఇవి పెట్టారు సెక్షన్స్ పెట్టినప్పుడు ఈయన ఎలక్షన్ మీరు అడిగారు ఏమవుతుంది అని. ఏమవుతుంది అంటే ఒకవేళ ఈయన గెలిస్తే కూడా ఆయన్ని డిస్క్వాలిఫై చేసేస్తారు. ఎవరైతే నెక్స్ట్ హైయెస్ట్ ఓట్స్ వచ్చినాయో ఆయన్ని ఎమ్మెల్యేగా డిక్లేర్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఎవరైనా కూడా అరెస్ట్ చేసినా కూడా ఎక్కువ రోజులు జైల్లో ఉండట్లేదు సార్. ప్రతి ఒక్కళ్ళు కూడా బెయిల్ తీసుకొని బయటకు వస్తూనే ఉంటారు.
అవును,
రేపు ఈయన బెయిల్ తీసుకొని బయటకు వచ్చిన తర్వాత, అంటే బెయిల్ మీద వచ్చిన వాళ్ళు సీఎంలు అయిన పరిస్థితులు కూడా మనం చూసాం. సో ఇప్పుడు ఈయన కూడా బెయిల్ మీద బయటకు వచ్చేసి రేపు మరి ఈయన గెలిచే అవకాశం లేదు. ఒకవేళ ఉంటే ఎమ్మెల్యే అవ్వచ్చు అంటారా? మీరు అన్నట్టు డిస్క్వాలిఫై అసలు జరుగుతుందా? లేదు అంటే ఇంకా మళ్ళీ బయటే ఉంటే ఈయన రేపు కౌంటింగ్ రోజు కూడా మరి ఆయన ఎలాంటి ప్రభావం, ఆయన ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఖచ్చితంగా. ఇప్పుడు ఇంత పెద్ద కేసునే బయటికి రాకుండా మాఫీ చేయగలిగిన వ్యక్తి కౌంటింగ్ దగ్గర కూడా ఆయన తీవ్ర ప్రభావం చూపే అంశం ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు బెయిల్ అయితే ఇస్తారని అయితే మేము అనుకోము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు గతంలో లాగా మౌన సాక్షులాగా ఉండరు. ఈయనకి బెయిల్ ఇవ్వద్దు, రేపు కౌంటింగ్ ఉంది, మళ్ళీ అక్కడ గొడవలు సృష్టిస్తాడు. గతంలో కూడా ఈయన మీద ఇన్ని కేసులు ఉన్నాయి, ఆయన ఇచ్చిన అఫిడవిట్లోనే ఉన్నాయి మర్డర్ కేసులు, అటెంప్ట్ టు మర్డరు, rape cases, ఇలాంటివి చాలా సెక్షన్స్ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు కౌంటర్ వేయాల్సి వస్తుంది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం పర్యవేక్షణలో ఈ కేసు దర్యాప్తు జరుగుతుంది. వాళ్ళు ప్రతి స్టేజ్లోనూ ఏం జరుగుతుందని ఎంక్వైరీ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు పెట్టిన సెక్షన్స్ అవన్నీ కూడా. కాబట్టి అంత ఈజీగా అయితే ఉండదు. మీరు ఇంకో మాట అన్నారు, ప్రజాప్రతినిధులు చాలామంది బయటకు వస్తున్న మాట వాస్తవమే, కానీ జైళ్ళల్లో మగ్గుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సిసోడియా, మనీష్ కుమార్ సిసోడియా, తర్వాత లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి వ్యక్తులు చాలామంది కాలం జైల్లో ఉన్నారు. కాబట్టి కొందరు చాలామంది అయితే 98%, 99% బయటకు వస్తున్న మాట వాస్తవం. ఎన్ని పెద్ద పెద్ద కేసులు, వేల కోట్ల రూపాయల అవినీతి కేసుల్లో ఉండాళ్ళు తిరుగుతున్న మాట వాస్తవం. కానీ ఒక్కొక్కసారి చట్టం అనేది పనిచేసి జైళ్ళలో ఉన్నమాట కూడా వాస్తవం. ఎందుకంటే ఇది ప్రజాప్రాతినిధ్య చట్టం ఉంది కాబట్టి ఇది స్ట్రాంగ్ సెక్షన్. ఇంతకుముందు మీకు చెప్పాను, ఇందిరాగాంధీ గారిని కూడా 75లో డిస్క్వాలిఫై చేశారని. అప్పుడు రాజనారాయణ అని నెక్స్ట్ ఎవరైతే జనతా పార్టీ తరఫున పోటీ చేసి నెక్స్ట్ హైయెస్ట్ ఓట్స్ వచ్చినాయో ఆయన్ని ఎంపీగా చేస్తే ఆయన పార్లమెంట్కి వెళ్ళాడు. అట్లా జరుగుతాయి. అంత లెవెల్లోనే సుప్రీంకోర్టులో జరిగినప్పుడు ఇక్కడ ఈయన్ని డిస్క్వాలిఫై చేయటం పెద్ద విషయం ఏం కాదు. చట్టం కనుక తను పని చేస్తే అందరూ పులివెందుల శంకరయ్య గారిలాగా సాక్ష్యాలు చెబుతుంటే చూస్తా కూర్చోరు కదమ్మా. పోలీస్ ఆఫీసర్లు కొందరు యాక్టివ్గా పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు.
Right sir, thank you so much.
Thank you అమ్మా గోవర్ధని, మన వీక్షకులు.